Hi everyone, welcome to SVS Properties. మీలో ఎవరైనా గేటెడ్ కమ్యూనిటీలో Brand New Triplex villa కొనాలని చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీని, ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు, ఈ విల్లా వచ్చేసి మనకు కిస్మత్పూర్లో ఉందండి. మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి 10 కిలోమీటర్ రేడియేషన్లో మనకి విల్లా ఉంటుందండి. ఈ గేటెడ్ కమ్యూనిటీ వచ్చేసి మనకు అప్పా జంక్షన్ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మీరు వచ్చేసి విల్లా ఎలివేషన్ చూస్తున్నారండి. మనకు నార్త్ వెస్ట్ కార్నర్ మనకి ఈ విల్లా అండి, Brand New villa. మనకి ఈ విల్లా వచ్చేసి మన కిస్మత్పూర్లో ఉందండి. ఈ విల్లా దగ్గరలో చాలా వరకు మనం gated communities villas and gated community apartments ఉండడం జరిగింది. కిస్మత్పూర్లో చాలా వరకు మనకు హైరైజ్ అపార్ట్మెంట్, హైరైజ్ విల్లాస్ ఉండడం జరిగిందండి. ఈ విల్లా దగ్గరలో మనకు engineering college, medical college and Akshara International School just walkable డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు 264 Square Yards లో brand new luxury triplex villa సేల్కి ఉంది. G+2 new construction. మనకు north west corner villa. North వచ్చేసి మనకు 40 feet CC road provide చేయడం జరిగింది. వెస్ట్ వచ్చేసి మనకు 30 feet CC road provide చేయడం జరిగింది. ఈ G+2 villa మనకు బిల్టప్ ఏరియా వచ్చేసి మనకు 4000 SFT వరకు వస్తుందండి. 6 BHK villa అండి ఈ విల్లా వచ్చేసి మనకు. ఈ విల్లా మనకు మొత్తం Quality మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మనకు లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ విల్లా చుట్టూ మొత్తం మనకు ట్రీస్ తోటి మన గార్డెన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ గేటెడ్ కమ్యూనిటీలో మొత్తం మనకు విల్లాస్ వచ్చేసి మనకు 47 విల్లా ఉండడం జరిగిందండి. మొత్తం మనకు గేటెడ్ కమ్యూనిటీ విల్లా అండి. విల్లా వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు car parking and 2 BHK with lift provide చేయడం జరిగింది. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్ చూడడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు చిన్న హాల్ వచ్చేసి మనకు విత్ లిఫ్ట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి స్టేర్ కేస్ ఇవ్వడం జరిగిందండి. ఇది యూటిలిటీ ఏరియా ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మరొక మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో సర్వెంట్ రూమ్, మనకు డ్రైవర్ రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు పెద్ద hall and 1 BHK with Pooja room, open kitchen provide చేయడం జరిగిందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకు ఫస్ట్ ఫ్లోర్లో మనకు పెద్ద హాల్ అండ్ ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు బాల్కనీ అండి. మనకు చాలా వెంటిలేషన్ ఉంటుంది. నాలుగు సైడ్లో మనకు ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో మనకు పెద్ద హాల్ అండ్ 3 BHK provide చేయడం జరిగిందండి. మొత్తం 6 BHK house మనకి విల్లా వచ్చేసి. అన్ని బెడ్రూమ్లో మనకు విత్ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మనకి విల్లా ప్రొవైడ్ చేయడం జరిగింది. విల్లా వచ్చేసి మనకు ప్రైస్ వచ్చేసి మనకు 3 crores 60 lakhs అండి, 3 కోట్ల 60 లక్షలు అండి. లైట్ negotiable ఉంటుంది. మనకు విత్ లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. 100% మనకు Vaastu Construction అండి. విల్లా Ready to move అండి. 80% వరకు మనకు Bank Loan వస్తుంది. మనకు HMDA approve తోటి మనకి విల్లా కట్టడం జరిగిందండి. మనకు GHMC HMDA approve తోటి మనకు విల్లా కట్టడం జరిగిందండి.
మనకి ఈ విల్లా దగ్గరలో మనకు చాలా వరకు మన గేటెడ్ కమ్యూనిటీ ఉండడం జరిగింది. ఈ విల్లాలో మనకు జాగింగ్ ట్రాక్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. Children park area, children play area కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు ఎగ్జిక్యూటివ్ మనకు 4 లెవెల్ క్లబ్ హౌస్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. 100% మనకు పవర్ బ్యాకప్ కూడా మనకు ఆల్ కామన్ ఏరియాలో ఇవ్వడం జరిగిందండి. మనకు విజిటర్స్కు Car Parking కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. 24 hours security and 24 hours CC camera కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మనకు Brand New Triplex villa మనకి సేల్కి రావడం జరిగిందండి. ఈ విల్లా చుట్టూ మనకు సోలార్ ఫెన్సింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోర్లో మనం పెద్ద హాల్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకు మరొక మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ ఒక వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. చాలా మంచి వెంటిలేషన్ ఉంటుందండి ఈ హౌస్, చూస్తున్నారు కదా. ఈ విల్లా ఎంట్రన్స్లో మనకు 100 ఫీట్ రోడ్ ఉంటుందండి. మనకు ఈ విల్లా దగ్గరలో ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు దగ్గరలో ఉన్నాయండి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ మనకు 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ హౌస్ ఉంటుందండి. మనకు HMDA approve తోటి మనకు ఈ గేటెడ్ కమ్యూనిటీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మనకు car parking, individual bore and Manjeera water available ఉందండి. Ready to move. మనకు ఈ గచ్చిబౌలికి 13 కిలోమీటర్ దూరంలో మనకు ఈ విల్లా ఉండడం జరిగిందండి. మనకు విప్రో ఎక్స్ రోడ్కి 14 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. Thank you.